సీరియల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది చాందిని రాజేష్. ఎపిసోడ్ 16. చైత్ర సూసైడ్ చేసుకుందా? జరిగిన కథ. చైత్ర డైరీలో యోగితో శిరీష్తో ఉన్న అనుబంధం గురించి, చదువు పూర్తయిన తర్వాత యోగిని పెళ్లి చేసుకుని అందమైన జీవితాన్ని మొదలుపెట్టిన విషయాలు తెలుసుకున్న ప్రవళిక డైరీ క్లోజ్ చేసి నిద్రపోయింది. తెల్లవారగానే ఉరుములేని పిడుగుల మేఘ ప్రవళిక దగ్గరకు వచ్చింది. ఇక తరువాత కథ విందాం. బెడ్ పక్కనే టేబుల్ మీదున్న డైరీ చూసిన మేఘ, ఏంటి మేడం డైరీ చదివేశారా అంటూ డైరీ తీసింది. చైత్ర రాసిన కవిత చదివి, పాపం తను కూడా మంచివాడనుకుంది, చివరికింత అన్యాయం చేస్తాడనుకోలేదు అనుకుంది. ఇంతలో మేఘ తెచ్చిన బాక్స్ ఓపెన్ చేస్తూ, మేఘా నీ టిఫిన్ అయిందా అని అడిగింది ప్రవల్లిక. తినే వచ్చాను మేడం అని చెప్పి చైత్ర డైరీ చదవడంలో మునిగిపోయింది మేఘ. ప్రవళిక నేతి సువాసనతో ఘుమఘుమలాడుతున్న పెసరట్టు ముక్క తుంచి, అయితే నేను టిఫిన్ తిని రెడీ అయ్యేసరికి నువ్వు ఆ డైరీ అంతా చదివి నీకేమనిపించిందో చెప్పు అంది. కొన్ని నిమిషాల తర్వాత మేఘ ప్రవళిక వైపే చూస్తూ, మేడం నేను చిన్నప్పుడు ఆఖరి పోరాటం సినిమా చూశాను అని చెప్పింది. ఈ టైంలో ఈ అసందర్భపు ప్రేలాపనేంటి అన్నట్టు చూసి, నాకు మామూలే కదా ఈ తింగరితో అనుకుంటూ, సరే ఏంటో చెప్పు, వెనక తప్పుతుందా అంది ప్రవళిక. మేడం నేను హర్ట్ అయ్యాను, నేనెంత మంచి విషయం మాట్లాడుతున్నానో వినకుండానే తప్పుతుందా అంటారేమిటి? చూసుకోండి నేను బొంగుమూతు పెట్టాను అంది మేఘ. ప్రవళిక చిరునవ్వుతో, అబ్బా సమంత కన్నా నువ్వే బాగున్నావులే చెప్పు అని అంది. మేఘ నెత్తిమీద చేతులు పెట్టుకుంటూ, అయ్యో మిమ్మల్ని ఆఖరి పోరాటంలో శ్రీదేవితో పోలుద్దామని నేననుకుంటే మీరు నన్ను సమంత అనేశారా హో అని అంది. సరే సరే ఇక ఈ సోదాపే, డైరీ మొత్తం చదివావా అని అడిగింది ప్రవళిక. డీప్గా కాదు కానీ అలా పైపైన చదివేశాను మేడం అని చెప్పింది మేఘ. ఏమనిపించింది అని అడిగింది ప్రవళిక.
మేఘ వెంటనే, చైత్ర యోగి గురించి పెద్దగా తెలుసుకోకుండానే ప్రేమించి పెళ్లి చేసుకుంది అనిపించింది అని అంది. కరెక్టే కదా, నాకు అలాగే అనిపించింది. ఇప్పుడు మనం పాపతో మాట్లాడదాం. తర్వాత యోగి ఇంటి దగ్గర ఎంక్వైరీ చేసిన తర్వాత కంచికచర్ల వెళ్లాల్సి వస్తుంది, ఓకే అంది ప్రవళిక. మేఘ చెంగున ఎగురుతూ, ఓకే మేడం, ఆపరేషన్ అరవిందస్వామా, ఆపరేషన్ సోను సుద్దా, లేక ఆపరేషన్ అమ్రేష్ పురీనా? ఇదేది కాకుండా ఆపరేషన్ మెంటల్ కృష్ణనా? చూద్దాం చలో అని ముందుకు నడిచింది. హాల్లో కూర్చుని పుస్తకాలో పక్క బొమ్మలో పక్క వేసుకుని ఆడుతుందో రాసుకుంటుందో తెలియని పోజులో ఉంది శైవి. శైవి తల్లులు అని వెళ్ళగానే కేక వేసింది మేఘ. ముందు రోజు ఏడుస్తూ ఉన్న పిల్ల అంత హుషారుగా ఉండటం ఆశ్చర్యంగా చూసింది ప్రవళిక. వీళ్ల మాటలు విని వంటింట్లో నుంచి బయటకొచ్చారు సీతారామయ్య. అప్పటికే మేఘ ఒల్లో కూర్చుని కబుర్లు చెబుతోంది శైవి. ప్రవళిక ఆశ్చర్యంగా, మొన్న మన కారులో వీళ్లను ఇంటికి తీసుకొచ్చినప్పుడు నీ ఒళ్ళో కూర్చుంది అంతే కదా, మరి నీకు ఇప్పుడే ఇంత క్లోజ్ ఎలా అయింది అని అడిగింది. మేఘ ఏం మాట్లాడలేదు. సీతారామయ్య, చిన్నపిల్ల కదమ్మా, ఒక్క ఆత్మీయ స్పర్శ చాలు అన్నారు. వెంటనే ఆయన వంక చూస్తూ, అంకుల్, మీరన్నీ నిజాలే చెప్తే ఏమైనా ఉపయోగం ఉంటుంది, చెప్పండి, చైత్ర యోగి ఎలా ఉండేవారు అని అడిగింది ప్రవళిక. సీతారామయ్య, నేను మొన్న చెప్పినవన్నీ నిజాలే అమ్మా. ఒక నెల క్రితం వచ్చినప్పుడు కొంచెం డల్లగా ఉన్నట్లు అనిపించింది. ఇప్పుడు మీరు ప్రత్యేకంగా అడుగుతుంటేనే నాకు అనిపిస్తుంది, అంతేకాని ఇంకేం లేదు తల్లి అన్నారు. మమ్మీ ఫోన్ చేసింది తెలుసా అని శైవి మెరుస్తున్న కళ్ళతో మేఘాని చూస్తూ అంది. ప్రవళిక సీరియస్గా సీతారామయ్య గారి వంక చూసింది. నిజమా? చైత్ర ఫోన్ చేసిందా? ఏమనుకుంటున్నారు మీరు? పెద్దవారని గౌరవిస్తున్నాను. ఇంత పెద్ద విషయం చెప్పలేదు? తండ్రి కూతురు ఏం నాటకమాడుతున్నారు అని అడిగింది. సీతారామయ్య కంగారుగా, అయ్యో, ఆ ఫోన్ ఎవరో కూడా నాకు తెలియదమ్మా. మనం కోర్టు నుంచి వచ్చిన తర్వాత కూడా ఏడుస్తూనే ఉంది పాప. ఆ రాత్రే ఫోన్ వచ్చింది. నాతో ఏం మాట్లాడలేదు. సైవికివ్వండి అని పిల్లతోనే మాట్లాడారు. నేను ఎవరు అని అడిగినా సమాధానం చెప్పలేదు. నాకు కూడా ఏం అర్థం కాలేదు. తర్వాత కూడా రెండుసార్లు చేశారు. అప్పటి నుండి పిల్ల బెంగ లేకుండా తింటూ ఆడుకుంటుంది. పిల్ల మళ్ళీ మన లోకంలో పడింది కదా అని నేను కూడా ఎవర్నీ గట్టిగా అడగలేకపోయాను. పిల్ల బాగుంది కదా అనుకున్నాను, అంతేకాని మీకు చెప్పకూడదని కాదు. ఇప్పుడు మీరు రాగానే గుర్తురాలేదు అంతే అన్నారు. అవునా, సరే ఆ నెంబర్ ఇవ్వండి.
సాలోచనగా అని కేస్ సగం సాల్వ్ అయిపోయినట్లు ప్రవళికకు ఆనందం వేసింది. ఆయనిచ్చిన ఫోన్లో నెంబర్ చూసిన ప్రవళిక చురుగ్గా మేఘ వైపు చూసింది. తప్పు చేసినట్లు తలదించుకుంది మేఘ. ఇదేనా నువ్వు చేసిన మంచి పని? అడిగింది ప్రవళిక. మేఘ తడబడుతూ, యా, ఎస్, అవును మేడం అని అంది. ప్రవళిక సున్నితమైన స్వరంతో, సర్లే అంకుల్, ఈ ఫోన్ గురించి ఏం ఆలోచించకండి, సైవి బాగుంది కదా చాలు అంటూ సైవి గడ్డం పట్టుకుని పైకి లేపుతూ, సైవి, మమ్మీ వెళ్ళిపోయింది కదా, ఆ ముందు రోజు రాత్రి ఏం జరిగిందో గుర్తుందా నీకు అని అడిగింది. సైవి ప్రవళిక వంక బెరుకుగా చూసి మేఘని ఇంకా హత్తుకుంది. మేఘ వంక చూసి, ఆ రోజు రాత్రి ఏం జరిగిందో నువ్వే అడుగు అంది ప్రవళిక. మేఘ బుజ్జగింపుగా, సైవి చెప్పు తల్లి, అమ్మ పొద్దున్నే లేదు కదా, మరి అప్పుడు చీకటిగా ఉన్నప్పుడు ఏం చేసిందమ్మా, డాడీ ఏం చేశారు చెప్పు అని అడిగింది. సైవి చేతి మీద మణికట్టుపైన చూపిస్తూ, ఎప్పుడు మమ్మీ ఇక్కడ చాకుతో కోసేసుకుంది కదా అప్పుడేనా అని అంది. మేఘ చిన్నగా అరిచి, ఏంటి మమ్మీనే కోసుకుందా అంది. ష్! అప్పుడు డాడీ ఏం చేశారు అని అడిగింది ప్రవళిక. సైవి కళ్ళు తిప్పుతూ, మరేమో బ్లడ్ చాలా కారిపోతుంటే గుడ్డతో కట్టేశారు డాడీనేమో. అప్పుడు అమ్మేమో బాగా ఏడ్చింది, నేను కూడా ఏడ్చా. అప్పుడు డాడీనేమో బజ్జుందాం పదండి అని బెడ్రూంలోకి తీసుకెళ్లారు అని అంది. అంటే ఆ రక్తంతో తుడిచిన చున్నీనే ఆ కట్టుకట్టిన గుడ్డయి ఉంటుందా అని ఆలోచిస్తూ, బెడ్రూంలో లేరా మీరప్పుడు, అంటే మమ్మీ చెయ్యి కోసుకున్నప్పుడు అని అడిగింది ప్రవళిక. అప్పుడు మేం టీవీ ముందే ఉన్నాంగా, నేనేమో అప్పుడు టీవీలో బొమ్మలు చూస్తున్నాగా అంది సైవి. సీతారామయ్య కళ్ళొత్తుకుంటూ కూర్చున్నారు. మరి బెడ్రూంలోకి వెళ్ళిన తర్వాత డాడీ మమ్మీని బాగా తిట్టాడా అని అడిగింది ప్రవళిక. సైవి కళ్ళు బొంగరాల్లా తిప్పుతూ, ఏం తిట్టలేదు, మా డాడీ మమ్మీని అస్సలు తిట్టడు తెలుసా అంది. ఎప్పుడైనా కొట్టాడా, నువ్వు చూసావా అని అడిగింది మేఘ. సైవి నవ్వుతూ, ఏం కొట్టడు, మమ్మీ గుడ్ గర్ల్ కదా, అందుకే ఎప్పుడూ ముద్దే పెడతాడు, అస్సలు కొట్టుడు అని అంది. మేఘ మనసులోనే తిట్టుకుని, అయ్యో ముద్దులు పెట్టే అరవిందస్వామి అయితే మరెందుకు చంపేశాడు అనుకుంది. ప్రవళిక, సరే అంకుల్ వస్తాం మరి అంటూ లేచి, యోగి మేనమామ అడ్రస్ ఇస్తారా అని అడిగింది. సీతారామయ్య, నాకు ఫోన్ నెంబర్లేవి తెలియవమ్మా, కంచికచర్లలో ఉంటారని మాత్రమే తెలుసు, కానీ వాళ్ళ మేనమామ యోగితో సరిగా మాట్లాడడని మాత్రం తెలుసు అన్నారు.
శిరీష్ యోగి కజిన్స్ అని డైరీలో చదివిన విషయం ప్రవళికకు గుర్తు వచ్చింది. శిరీష్ గురించి సీతారామయ్య గారికి తెలుసో లేదో మళ్ళీ ఆయనకు అతని గురించి చెప్పడం ఎందుకు అనిపించింది. సర్లేండి, నేను వేరే విధంగా ట్రై చేస్తాను అంది ప్రవళిక. శిరీష్ని అడగవచ్చు అని మనసులో అనుకుంటూ. శైవి బాయ్ ఆంటీ అని మేఘకు చెప్పింది. మేఘ బాయ్ తల్లులు అంటూ ప్రవళికను అనుసరించింది. మేఘ అనుమానంగా, మేడం, చైత్ర చేయి కోసుకుందంటే సూసైడ్ అటెంప్ట్ చేసిందని పోలీసులు కనుక్కోలేదా అని అడిగింది. ప్రవళిక, లేదేమో, నేను హత్య చేయలేదని యోగి అనుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎంక్వైరీ చేసేవారు. అతను చంపేశానని ఒప్పుకున్నప్పుడు ఇక ఎవరినీ ఏమీ అడిగి ఉండరు. వాళ్ళ ఫోకస్ అంతా డెడ్ బాడీ కనపడలేదని డెడ్ బాడీ ఎవిడెన్స్ల కోసం వెతకడం సరిపోతుంది. అసలు యోగి తనే నేరం ఒప్పుకున్నాడు కాబట్టి పోలీసులకు ఈ కేసు విషయంలో పెద్ద పనుండదు. మొదట కొన్ని రోజులు వాళ్లే డెడ్ బాడీ కోసం అవకాశం ఉన్న చోట వెతుకుతారు. తర్వాత దొరికిన బాడీలతో టాలీ చేస్తూ ఉంటారంతే చెప్పింది. మేఘా కుతూహలంగా, అయితే ఇప్పుడు మనకే ఈ కేసు విషయంలో ఎక్కువ బాధ్యత ఉంటుందంటారా మేడం అని అడిగింది. ప్రవళిక పట్టుదలగా, బాధ్యత మనం కేసును ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంటే ఉంటుంది. లేదంటే అసలు అతనే ఒప్పుకున్నాడు మనకేంటి, ఏదో కోర్టు కేసు అప్పగించింది కాబట్టి మమా అనేస్తే సరిపోతుంది అనుకుంటే ఏ బాధ్యత ఉండదు. కానీ ఒక నిజాయితీ గల లాయర్గా న్యాయం బతకాలి అనుకుంటే మనం ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకోవలసిందే అని చెప్పింది. అవును మేడం, తర్వాత ఎవరి దగ్గరికి వెళ్దాం అని అడిగింది మేఘ. ఒక నిమిషం ఆలోచించి, ముందుగా యోగి ఆఫీస్కి వెళదాం, అసలు అతని యాటిట్యూడ్ ఏంటో తెలుస్తుంది కదా అంది ప్రవళిక. మేఘ పుల్లవిరుపుగా, జైల్లోనే కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు, ఇంకా ఏంటి అతని యాటిట్యూడ్ ఎంక్వైరీ చేసేది, మన కళ్ళకే కనిపించింది కదా. కనీసం తన తరఫున వాదిస్తున్న లాయర్ అని కూడా మర్యాద లేకుండా ఎలా కూర్చున్నాడో అని అంది. మేఘ, తప్పు. మన ముందు వినయంగా ఉండేవారందరూ మంచివారు, మనకు మర్యాద చేయనివారు చెడ్డవారు అని ఎప్పుడూ అనుకోకూడదు. అతను మిగిలిన వారితో ఎంత క్యాజువల్గా ఉంటాడో మనతో కూడా అలాగే ఉన్నాడు. అతనిలోని ఆ సహజత్వమే నన్ను అతని తరఫున కేసు ఒప్పుకునేలా చేసింది అంది ప్రవళిక. అయితే మాత్రం కనీసం తన కేసు వాదిస్తున్న లాయర్ అనైనా కొంచెం ఒబీడియంట్గా ఉండాలి కదా మేడం అంది మేఘ. ప్రవళిక కొంచెం గట్టిగా, అతనేం మనకి కేసు వాదించమనలేదు, కోర్టు ఆర్డర్తో మనమే కేసు తీసుకున్నాం. అతను మనకి సలాం చేయాలని మనం అనుకోకూడదు. అయినా ఇక్కడ మ్యాటర్ అతను మనకి మర్యాద ఇవ్వాలనా లేక కేసు వివరాలు స్టడీ చేయడమా అని అంది. సారీ మేడం, అయితే ఇప్పుడు టీసీఎస్కి వెళ్దామా అంది మేఘ.
లేదు, అతను ముందుగా జాబ్ చేసిన పవన్ ఇంజనీరింగ్ వర్క్స్ వర్క్షాప్కి వెళ్దాం. అది కూడా భోజనం చేసి. ఇప్పుడు వర్క్షాప్కి వెళ్ళినా వాళ్ళకి లంచ్ అవరే కనుక మధ్యాహ్నం అక్కడికి వెళదాం అని చెప్పింది ప్రవళిక. చైత్ర చెయ్యి ఎందుకు కోసుకుంది? యోగి వర్క్ చేసిన పవన్ ఇంజనీరింగ్ వర్క్స్ వర్క్షాప్లో ప్రవళికకి ఏదైనా క్లూ దొరుకుతుందా? ప్రవళిక యోగి కేసులో నిజానిజాలు తెలుసుకుంటుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.